రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము సామెతల గ్రంథము పదిహేనవ అధ్యాయము పదిహేనవ వచనము. బాధపడువాని దినములన్నీ శ్రమకరములు, సంతోష హృదయానికి నిత్యము విందు కలుగును. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినట్లయితే బాధపడేటువంటి వారి దినములన్నీ కూడా శ్రమకరంగా గడుస్తూ ఉంటాయంట. ఎందుకు బాధ అనగా ఈ లోకంలో ఉండే విషయాలను బట్టే మనము చింతిస్తాము తప్పిస్తే పరలోక సంబంధమైన విషయాల గురించి ఏ నరుడు కూడా ఎంత మాత్రము చింత కలిగి ఉండటం లేదు, బాధ కలిగి ఉండటం లేదు. నిజముగా పరలోక సంబంధమైన విషయాలలో, దేవుని సంబంధమైన విషయాలలో నీవు బాధ కలిగి ఉంటే ఈ లోకంలో ఏవి కూడా నీకు బాధలుగా అనిపించవు. అయితే ఆ స్థాయికి ఎదగటం అనేది విశ్వాసి యొక్క జీవితంలో ఎంతో ప్రాముఖ్యమైనటువంటి ఘట్టము. అయితే ఆ స్థాయికి వెళ్లకుండా అపవాది అనేకులను అడ్డుకుంటున్నాడు. దాని ద్వారా అనేకులు ఈ ఐహిక విచారములలో పడిపోయి అన్నిటికీ చాలిన దేవుడు మనకు ఉన్నాడు అన్న విషయాన్ని మర్చిపోయి, ఉన్నవాడు చూచువాడు అనువాడైన దేవుడు ఉన్నాడు, ఎలాంటి పరిస్థితుల్లోనైనా మనకు సహాయం చేస్తాడు, సహాయం ఎక్కడి నుంచైనా అద్భుతంగానే వస్తుంది, ఈ శ్రమ, ఈ బాధ, ఈ కష్టము ఏమాత్రము నన్ను పట్టి ఉంచలేవు, నన్ను బాధపరచలేవు అని ఏ విశ్వాసి అయితే అనుకుంటాడో వారి జీవితంలో ఆ బాధ అనేది వెంటనే తొలగిపోతుంది. దేవుడు సంతోషించి వారి పక్షమున ఆ బాధను వెంటనే తీసివేస్తాడు, ఆ శ్రమను వెంటనే తీసివేస్తాడు. అయితే మానవులుగా తొంభై తొమ్మిది శాతం మంది ఏమి చేయుచు ఉన్నారు? ఎంత వాక్యము విన్నా సరే, ఎంత విశ్వాసములో నడుస్తూ ఉన్నా సరే, అయినప్పటికీ ఏదైనా ఒక్క శ్రమ ఈ లోక ప్రకారం వచ్చినట్లయితే ఇక దానిని గురించే విపరీతంగా ఆలోచిస్తూ దానిని బట్టి ఎవరైనా ఏదైనా మనుషులు మాటలాడితే మరలా వారి మాటలను తీసుకొని దేవుని మాట కంటే వారి మాటలను అత్యధికంగా అంగీకరించి దాని ద్వారా తమంతట తాము కృంగిపోవటము, లేక ఇతరులను కుటుంబ సభ్యులను కృంగదీయటము చేసి స్వనాశనము తెచ్చుకుంటూ ఉన్నారు. అది అపవాది యొక్క ప్రణాళిక. ఎల్లప్పుడూ అపవాది మనలను పట్టుకొని నాశనము చేయటానికే ప్రయత్నం చేస్తాడు. ఎల్లప్పుడూ దేవుడు తన చేతులు చాపి మనలను రక్షించటానికే ప్రయత్నం చేస్తాడు. కాబట్టి నాశనము చేసే అపవాది హస్తాల్లోనికి వెళ్దామా, రక్షించి నిలవబెట్టి సంతోషాన్నిచ్చే దేవుని హస్తముల వైపు మన హస్తములు చాపి ఎల్లప్పుడూ ముందుకు సాగిపోదామా? అది మన మనస్సాక్షిని బట్టి ఆధారపడి ఉంటుంది, మనలో ఉన్న విశ్వాస పరిమాణమును బట్టి ఆధారపడి ఉంటుంది. ఆ విశ్వాస స్థాయికి నీవు ఎదగనంత వరకు నీవు పాలు తాగు పిల్లవాడిగానే విశ్వాసంలో ఉంటావు. పౌలు భక్తుడు చెప్పినట్లు కొరింథీ సంఘం వలె పాలు త్రాగు వారి వలెనే ఇంకా మనం అందరము ఉండాలా? ఎంత బలమైన వాక్యాన్ని తీసుకున్న తర్వాత కూడా దేవుని అద్భుత ఆశ్చర్యకార్యాలను చవి చూసిన తర్వాత కూడా అనేక అద్భుత ఆశ్చర్య కార్యములు మన జీవితాలలో ప్రత్యక్షంగా అనుభవించటం ద్వారా కూడా ఇంకా దేవునిని పూర్తిగా విశ్వసించకపోతే ఇంకా మనము ఆ పసిబాలుర కంటే హీనమైన స్థితిలో ఉన్నట్లే కదా. దేవుడు దా అలాంటి విశ్వాసాన్ని ఏమాత్రము అంగీకరిస్తాడా, హర్షిస్తాడా? ఎంతో దుఃఖపడతాడు, ఎంతో బాధపడతాడు. నా బిడ్డకు ఎంత వాక్యము అందించినా సరే, ఇన్ని అద్భుత కార్యాలు నేను చేస్తూ ఉన్నా సరే, ఇశ్రాయేలు ప్రజల వలె ఏదైనా చిన్న కష్టం ఈ లోకపరంగా వచ్చినప్పుడు వెంటనే తిరిగి అనేకమైనటువంటి వ్యతిరేకమైన తలంపులతో వెనక్కు విశ్వాసంలో వెళ్ళిపోతున్నాడని దేవుడు ఎంత బాధపడతాడు. కాబట్టి ఈరోజు మనమందరము వాక్యం ద్వారా నేర్చుకోవలసింది ఏమిటి అనగా, బాధపడువానికి దినములన్నీ శ్రమకరములే. నీవెంత బాధపడతావో అంత శ్రమకరంగా నీ దినములన్నీ కొనసాగుతాయంట. నీకు నెమ్మది ఉండదంట, నీకు శాంతి ఉండదంట, నీకు సమాధానం అసలే ఉండదంట. ఎందుకంటే నీవు దాని గురించే, ఆ సమస్య గురించే ఎల్లప్పుడూ ఆలోచించేవాడవుగా ఉన్నావు. దాని గురించే ఇతరుల వద్ద కూడా చర్చించేవాడవుగా ఉన్నావు. దేవుని యొద్ద కంటే ఇతరులతో నీవు అధికంగా ఆ సమస్య గురించి మాట్లాడేవాడవుగాను, దేవుని మాట వినటం కంటే ఇతరుల మాట వినేవాడవుగాను, లేక నీ సొంత జ్ఞానముతో అదే జ్ఞానం అనుకొని నీ స్వనీతిని ఆ సమస్యలకు ఆపాదించి దానిని బట్టి నీవు జీవించేయాలి అనుకునేటువంటి వాడవుగాను నీవు జీవిస్తున్నావా? అది కేవలము భ్రమ అయినటువంటి జీవితమే, నిజమైనటువంటి జీవితము ఏమాత్రము కాదు. అది దేవుడు ఏమాత్రము హర్షించేటువంటి జీవితము కాదు. కాబట్టి ఒకవేళ మనలో ఎవరైనా అలాంటి పరిస్థితుల్లో ఉన్నారా, దయచేసి వెంటనే ఈ దినమే ఈ యొక్క వాక్యం ద్వారా మనము మార్చబడదాము. బాధపడుతూ మనం కూర్చుంటే మన దినాలన్నీ కూడా శ్రమకరమే, దుఃఖకరమే, ఏమాత్రము సంతోషం ఉండదు. ఆయాసకరంగా మన దినములన్నీ గడుస్తూ ఉంటాయి. అయితే ఆ యొక్క బాధలను, శ్రమలను నీవు లక్ష్య పెట్టక ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి అనేటువంటి వాక్యాన్ని అనుసరించి నీవు గనక సంతోష హృదయాన్ని కలిగి ఉన్నట్లయితే నీ జీవితం ఎల్లప్పుడూ కూడా నిత్యము సంతోషంతో కొనసాగుతుంది, నిత్యము ఆనందంతో కొనసాగుతుంది, నిత్యము విందు కలిగినట్లుగా. అంటే విందుశాలలో ఎలాగ ఉంటాము, ఎల్లప్పుడూ కూడా ఒక విందు జరుగుతూ ఉన్నట్లయితే, ఒక వివాహ విందు జరుగుతూ ఉన్నట్లయితే ఎంత సంతోషంగా అందరూ ఉంటారో అలాగే నిత్యము విందు జరిగినట్లు సంతోష హృదయ యొక్క హృదయము కూడా అట్లాగా ఆనందముతో నింపుతాను అని దేవుడు వాక్యం ద్వారా మనకు స్పష్టము చేస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రియులారా, మనకు శ్రమకరంగా ఆయాసకరంగా దినములను వెళ్ళబుచ్చుకోవటం కావాలా? నిత్యము సంతోషంతో విందు జరిగినట్లు ఎల్లప్పుడూ కూడా ఆనంద హృదయం కలిగి మన జీవితాలు కొనసాగించుకోవటానికి మనము సిద్ధపడాలా? మనమే ఒక తీర్మానము తీసుకుందాం, ఒక ఆలోచన చేసుకుందాం. ఏ రీతిగా మనము జీవించాలనేది మన చేతిలోనే ఉంది, మన హృదయంలోనే, అంతరంగంలోనే ఉంది, మన మనస్సాక్షిలోనే ఉన్నది. నీవు దేవుణ్ణి అంగీకరిస్తున్నానని చెప్పుతూ ఇంకా పాతకాల దౌర్భాగ్యపు మనస్తత్వంలోనే ఉన్నట్లయితే అది ఏమాత్రము కూడా ఆశీర్వదింపబడే మనస్తత్వము కాదు. మనస్సు మారటం అంటే, నూతన పరచబడటం అంటే ప్రతి దానికి దేవుని పైన ఆధారపడటమే. దేవుడు ఉన్నాడు, ఈ కార్యము నెరవేరుస్తాడు, ఈ కష్టము ఈ శ్రమ తొలగిపోయి ఇది నా మేలు కోసమే దేవుడు ఏర్పాటు చేశాడు తప్పిస్తే అపవాది ఎంత హీనమైన స్థితికి ఈ శ్రమ ద్వారా నన్ను తీసుకొని వెళ్ళినా అక్కడి నుంచి కూడా అద్భుతమైన రీతిగా నన్ను లేవనెత్తి ఉన్నతమైన స్థలములలో, హెచ్చైన స్థలములలో నన్ను నిలవబెట్టే దేవుడు నాకు తోడుగా ఉన్నాడు కాబట్టి అపవాది నన్ను నాశనము చేయలేడనేటువంటి మనస్సాక్షి ఎప్పుడైతే నీలో అభివృద్ధి చెందుతుందో అప్పుడు నీ దినములన్నీ ఆనందకరమే, నీ దినములన్నీ సంతోషకరమే. నీకు ఎన్ని అప్పులైనా ఉండని, నీ ఒంటిలో ఎన్ని జబ్బులైనా ఉండని, అయినా సరే నీవు ఎల్లప్పుడూ ఆనందంగానే సంతోషంగానే ఉంటావు. అది దేవుని యొక్క కృప మాత్రమే. దేవునిలో నిజముగా ఎదిగిన వారికి మాత్రమే కలిగేటువంటి ఉన్నతమైనటువంటి కృప అదే. వారు దేనికి భయపడరు, దేనికి బాధపడరు, దేనికి చింతించరు. ఏదైనా సరే సమస్తము సమకూడి మేలుకే కలుగజేసేటువంటి దేవుని యందు వారు ఆనందిస్తారు. కాబట్టి అలాంటి వారి యందు దేవుడు ఆనందిస్తాడు. అప్పుడు అపవాది దుఃఖపడతాడు. వీళ్ళేంటి, ఎంత ప్రయత్నములు చేసినా ఏమీ ఏడవటం లేదు, ఏమీ దుఃఖపడటం లేదు, ఏమీ చింతించటం లేదు, ఎంత నిబ్బరం కలిగి ఉన్నారు, ఎంత ఇలాగా దేవుని మీద ఆధారపడి ఉన్నారు అని అపవాది ఇక వారి జోలికి రావటము మానివేస్తాడు. కాబట్టి ప్రియులారా, ఇలాంటి స్థాయికి మనమందరము ఎదగాల్సిందే. అలాగే ఎదగనంత వరకు మనమందరము విశ్వాసములో పసిపిల్లలమే, పాలు త్రాగు వారమే. ఎప్పుడైతే ఏ శ్రమలోనైనా సరే నీవు దేవుని చిత్తానికి వదిలివేసి ప్రార్థించి నిబ్బరముగా ఉంటావో, దానిని గురించి ఆలోచించకుండా చింతించకుండా దేవుడు ఈ కార్యము ఆయన చిత్త ప్రకారం నెరవేరుస్తాడని ఆయనకు అప్పగించి నిశ్చింతగా ఉంటావో అది నిజమైన బలమైన విశ్వాసము. మరి వాక్యం ద్వారా మనమందరము ఇలాంటి విశ్వాసంలోనికి నడిపింపబడుదుముగాక. ప్రార్థించుకుందాము. కృపా సత్య సంపూర్ణుడవు, స్తుతులకు పాత్రుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఇప్పటి వరకు నీ రెక్కల నీడను భద్రపరిచినందులకే వందనాలయ్యా. ఇదిగో మరి అద్భుతమైన రీతిగా నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన విధానమును బట్టి కూడా నీకే స్తోత్రములు. అవును తండ్రి, నిజముగా మాలో అనేక మంది అనేకమైనటువంటి బాధలు ప్రతిరోజు ఎదుర్కొంట ద్వారా మా దినములన్నీ కూడా వాటిని గురించి ఆలోచిస్తూ వాటి మీద మనస్సును కేంద్రీకరిస్తూ దృష్టి నిలుపుతూ వాటిని బట్టి మా యొక్క దినములన్నీ శ్రమకరములుగా ఇప్పటివరకు కొనసాగించి ఉన్నామేమో. నీ వాక్యం ద్వారా నీవు మాలో జ్ఞానమును పుట్టించి ఉన్నావు. ఈ వాక్యమును బట్టి తప్పనిసరిగా ప్రతి విషయంలో ఎల్లప్పుడూ సంతోషించి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అని నీవు చెప్పిన వాక్యమును బట్టి, మరి సంతోష హృదయానికి నిత్యము విందు కలుగుతుందని నీవు చెప్పిన వాక్యమును బట్టి నాయనా ఈ దినమున మా యొక్క మనోనేత్రములు నీవు తెరిచిన విధానమును బట్టి కూడా నీకే స్తోత్రములు. అద్భుత రీతిగా ఈ వాక్యాన్ని ప్రతి ఒక్కరము మా యొక్క హృదయాలలో నాటించుకొని అనుదిన జీవితంలో మాకు ఎదురయ్యే ఏ శ్రమ అయినా ఏ బాధ అయినా మమ్మల్ని ఏమాత్రము కృంగ దీయకుండా ఎల్లప్పుడూ మేము సంతోష హృదయం కలిగి ఆనందకరంగా సంతోషకరంగా నీకు మహిమకరంగా ఈ లోకంలో జీవించి అపవాదిని జయించి విజయవంతమైనటువంటి జీవితాలను కొనసాగించటానికి నీ ఉన్నతమైనటువంటి కృప మా అందరి ఎడల నీవే విస్తరింపజేసి బలమైన విశ్వాసంతో మమ్మల్ని నింపి నీలో ఎదిగే బిడ్డలుగా మమ్మల్ని ఆశీర్వదించవలసిందిగా నజరేయుడు సర్వశక్తిమంతుడైన యేసయ్య పరిశుద్ధ నామమున ప్రార్థించి పొందుచున్నాం పరలోకపు తండ్రి. ఆమేన్.